ఒక్క నిమిషం అండి. అందరికీ అయితే నమస్కారం. ఫస్ట్ అయితే welcome to Mukunda jewellers Khammam. So నేను ఏం చెప్పాలనుకున్నా తర్వాత మర్చిపోతాను, ముందే చెప్తున్నాను. మనం బంగారం కొనుక్కోవాలనుకుంటే, హారం కొనుక్కోవాలనుకుంటే, తక్కువ గ్రాముల్లో గ్రాండ్ లుక్ కావాలనుకుంటే మనం ఎంచుకోవాల్సినవి రెండు మూడు ఉంటాయి అంశాలు. అదేంటి? ఒకటి నక్షిలో తీసుకోవడం, లేదా కాసుల పేరు దాంట్లో వెళ్ళడం. అవి ఏంటంటే మనకి చూడడానికి గ్రాండ్ అపీరెన్స్తో ఉండి లైట్ వెయిట్లో వస్తాయి. సరే, ఇప్పుడైతే welcome చెప్పేస్తాను. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన Mukunda జ్యువెలర్స్లో బంగారం కొనడానికి బంగారం రావచ్చు, బంగారం లాంటి షోరూమ్ ఇది. ఎందుకంటారా, ఇక్కడ విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, ట్వెల్వ్ పర్సెంట్కి మించి లేదండి. అలాగే మేకింగ్ ఛార్జెస్ జీరో. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. అలాగే వెయ్యి రూపాయల నుంచే స్కీమ్స్ కూడా కట్టుకోవచ్చు. తరుగు మంజూరీ లేకుండా మీకు కావాల్సిన బంగారు ఐటమ్ తీసుకెళ్ళడమే కాదు, వన్ మంత్ బోనస్ కూడా వస్తుంది. స్కీమ్స్ గురించి, మిగతా ఆన్లైన్లో పర్చేస్ చేసే ఎలా పర్చేస్ చేయాలి, వాటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇచ్చాను, కాల్ చేయండి. మీకు నచ్చిన ఐటమ్ని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్కి మీరు రాకపోయినా, అంటే కూకట్పల్లి, కొత్తపేట, ఖమ్మం షోరూమ్స్కి మీరు రాకపోయినా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ రోజు అయితే మీకోసం మన Mukunda jewellers fact first factory outlet కాబట్టి చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరియన్స్ ఉన్న జ్యువెలరీస్ని తయారు చేయడం ఇలా ప్రత్యేకత అండి. ఈ రోజు మీకు మంచి కాసుల పేరు హారాల సెట్ చూపించబోతున్నాను, చాలా లైట్ వెయిట్లోనే. సో వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూసేసుకోండి. హాయ్ అమ్మ సుమతి, ఎలా ఉన్నారు?
హాయ్ సార్. బాగున్నాను.
సుమతి గారు, ఈరోజు కాసుల పేరు కలెక్షన్ చాలా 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 బాగుంది.
అవును.
సో ఫస్ట్ మనం లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ చేద్దాం first. Okay, Right.
okay sir. ఇదైతే మనకి తక్కువ వెయిట్లో వచ్చేస్తుంది సార్.
ఓకే,
కాసుల పేరు చాలా తక్కువ వెయిట్లోనే థర్టీ సిక్స్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది అనమాట మనకి.
మూడు తులాల ఆరు గ్రాముల్లో వచ్చేస్తుందండి.
ఆరు గ్రాములు, మూడు తులాల ఆరు గ్రాములు.
చూడండి, twenty two carats nine one six hallmark colour ఈ యొక్క కాసుల పేరు హారం చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అవైలబుల్ అనమాట.
అవును సార్.
సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ అలాగే
మొత్తం థర్టీ సిక్స్ గ్రామ్స్లోనే మనకి చిట్టి కాసు టైప్ వస్తుంది సార్. మొత్తం హానిక్స్ మిక్సింగ్తో వస్తుంది అనమాట.
ఎస్, అవును అవును, యాంటిక్ అండి.
కంప్లీట్ యాంటిక్లో వస్తుంది మనకి డిజైన్ కూడా.
ఆ కలర్ చూసారు కదా మీకు, ఇది చాలా స్పెసిఫిక్గా చాలామంది యాంటిక్లో and green stone combination beautiful collection అండి.
చాలా బాగుంటుంది.
చాలా రాయల్ లుక్గా ఉంటుంది, చాలా గ్రాండ్ అపిరియన్స్గా ఉంటుంది. సో అండ్ అలాగే ఇవి కూడా మీకు వద్దు, మాకు పెద్ద పెద్ద కాసులు లుక్ వద్దు, చాలా చిన్నవి కావాలి అనుకున్న వాళ్ళకి అండ్ అలాగే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మిస్ అవ్వద్దు. ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. సో నెక్స్ట్
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి థర్టీ నైన్ గ్రామ్స్ వచ్చేస్తుందండి. అవి అలాంగ్ విత్ బ్యాక్ చైన్తో కూడా కలిపి మనకి thirty six grams వచ్చేస్తుంది.
thirty six. Okay, చూడండి.
ఉమ్, కాసుల పేరు ఇదైనా ఫ్లెక్సిబుల్ వస్తుంది అనమాట మనకి.
ఓకే,
ఫ్లెక్సిబుల్ ఉంటుంది. మనకి పైన వచ్చేసి మనకి గ్రీన్ రెడ్ కలర్ స్టోన్స్ మీద హైలైట్ అవుతుంది మనకి కాసుల పేరు ఇది.
అవును అవును, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. ఇదిగోండి స్క్రీన్ షాట్, ఎంత బాగున్నాయో చూసారా. మొన్న అడిగారు నన్ను కాసుల పేరులో తక్కువలో చూపించనని కామెంట్ కూడా పెట్టారు కదా, అందుకోసం అనమాట. చూసేయండి. ఓకే, నెక్స్ట్ ఇలాంటి బోల్డ్ అని ఉన్నాయండి ఇక్కడ. జస్ట్ మీకు మంచిగా నాలుగైదు చూపిస్తున్నాను మాకున్న టైంలో.
ఇది ఫార్టీ త్రీ గ్రామ్స్ వచ్చేస్తుంది మనకి.
ఎంత?
ఫార్టీ త్రీ గ్రామ్స్ వచ్చేస్తుంది.
ఓకే
ఇందాక చూసిన దానికన్నా కొంచెం కాసు సైజ్ ఏంటంటే కొంచెం పెద్ద సైజ్ వస్తుంది, కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది ఇది మనకి.
ఓకే ఓకే, చూడండి ప్లెయిన్గా కావాలనుకున్న వాళ్ళకి ఇది అనమాట.
అవును.
ఓకే. అండ్
ఒకవేళ కొంతమందికి కాసు వద్దు, కాసు మీద లక్ష్మీదేవి వద్దు అని అనుకునే మనకి కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుందండి.
ఓ సూపర్.
ఇవన్నీ ఫ్లవర్ డిజైన్తో అలా కావాలనుకున్నా కూడా కస్టమైజ్ చేసిస్తాం మనం.
Okay. ఓకే.
దాంట్లో కూడా వితౌట్ మేకింగ్ ఉంటుంది మనకి.
మేకింగ్ ఉంటుంది. సో చెప్పాను కదండి, అందరూ లక్ష్మీదేవి వద్దు, అమ్మవారిలాగా వద్దు, మాకు కాసుల పేరు ఇష్టమే, కానీ దాని మీద మాకు నచ్చిన డిజైన్ వెయ్యాలి అనుకుంటే కూడా కస్టమైజ్ చేసి ఇస్తారండి డెఫినెట్గా.
ఫ్లవర్
ఓకే. సో నెక్స్ట్ ఇది ఎంత గ్రాండ్ లుక్ కనిపిస్తుందో.
ఇది డబల్ వస్తుంది పైన, అంటే పైన అమ్మవారు వస్తుంది, కింద వచ్చేసి కాసు టైప్ వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
స్టోన్ కూడా మనకి డబల్ వస్తుంది, ప్లస్ ఆల్టర్నేట్ వస్తుంది. స్టోన్ కూడా గ్రీన్ అండ్ రెడ్ ఆల్టర్నేట్ వస్తుంది. అలాంగ్ విత్ బ్యాక్ చైన్తో కూడా కలిపి మనకి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేస్తుంది మనకి.
Seventy five grams. Wow, చూసారా, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట అండి.
Seventy five grams వస్తుంది.
చూడండి, ఇది కొంచెం స్టిఫ్ అండి, సెమీ స్టిఫ్లో ఉంటుంది.
స్టిఫ్ ఉంటుంది.
Because ఎందుకంటే లుక్ అలా ఉండడం కోసం. ఓకేనా? వావ్,
ఇదైతే మనకి నక్షి ప్యాటర్న్లో వస్తుంది అనమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఇప్పుడు ట్రెండ్ అది.
నక్షి ప్యాటర్న్లో వచ్చేస్తుంది మనకి. కంప్లీట్ సేమ్ ఇందాక చూసినట్టు పైన అమ్మవారు వచ్చేసి కింద కాసు వచ్చేసింది. పైన పీకాక్ అనేది హైలైట్ అవుతుంది. పీకాక్, అమ్మవారు, లక్ష్మీదేవి ఇది వస్తుంది మనకి. పోటాబిట్ కాంబినేషన్లోనే మొత్తం నక్షి ప్యాటర్న్లో వచ్చేస్తుంది అనమాట. మనకి ఫార్టీ త్రీ గ్రామ్స్లో వస్తుంది. అలాంగ్ విత్ బ్యాక్ చైన్తో కూడా కలిపి ఫార్టీ త్రీ గ్రామ్స్.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, చాలా బాగుంది. సో ఇంకా చాలా మీకోసం ఇవ్వండి ఎదురు చూస్తే మీరైతే షోరూమ్కి అయితే రండి, లేకపోతే ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి.
ఇదైతే ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది.
ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ అండి, ఐదు తులాల ఐదు ఐదు తులాల ఎనిమిది ఎనిమిది గ్రాములు.
ఐదు తులాల మూడు గ్రామ్, ఐదు తులాల ఎనిమిది గ్రాములు, Fifty eight grams.
ఓకేనా? అండ్ చాలా గ్రాండ్ అపిరెన్స్ కనిపిస్తున్నాయి కదండి. చాలా లైట్ వెయిట్లోనే చూడటానికి మాత్రం ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది.
మొత్తం ఈ పైన పీకాక్ పీకాక్ స్టైల్లో వస్తుంది. పైన కింద వచ్చేసి లక్ష్మీ అమ్మవారు రూపు వచ్చేస్తుంది మనకి.
సో ఇవన్నమాట అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి, డైలీ అప్డేట్స్ వస్తాయి. Mukunda jewellers Khammam ఛానల్లో మీరున్నారు. కొత్తపేటలో వీడియోస్ కూడా ఉన్నాయండి. ఆ ఛానల్ యొక్క సంబంధించిన వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా కనెక్ట్ అయ్యి మీకు కావాల్సిన ఐటమ్ని స్క్రీన్ షాట్ పంపించేసి ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి. వెయ్యి రూపాయల నుంచి స్కీమ్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఆ స్కీమ్ గురించి కూడా కనుక్కోండి. మీరు ఎక్కడైనా సరే, మీరు ఎక్కడున్నా సరే ఆన్లైన్ స్కీమ్స్ కట్టుకోవచ్చు. Thank you.